సర్వేభ్య నమస్కారః. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ. యుగ యుగాల తరతరాల చరిత్రలో <clears throat> మన భారతీయ సనాతన హైందవ ధర్మంలో పితృవాక్య పరిపాలన అనేటువంటిది హిందూ మతం యొక్క ప్రాథమిక ధర్మం. అది ఇప్పటికీ సవరించబడని వాస్తవం. <clears throat> పితృవాక్య పరిపాలన అనగా తండ్రి చెప్పినటువంటి మాటను తూచా తప్పకుండా ఆచరించడం, అది మన హిందూ మతంలో ప్రాథమిక ధర్మం. అంతేకాకుండా కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగాలలో మనం చూసుకుంటే ఒక్కరు నలుగురిని వివాహం చేసుకునే వెసులుబాటు ఉండేది. అది కాలానుక్రమంగా మారుతూ వచ్చింది. అంతేకాకుండా ఈ యొక్క బాల్య వివాహాలు కూడా ఆ కాలంలో జరిగేటివి. అవి కూడా కాలానుక్రమంగా మారుతూ వచ్చింది. కానీ పితృవాక్య పరిపాలన, తండ్రి ఏదైతే మాట చెప్పాడో దానిని అనుసరిస్తూ పాటించేది ఇప్పటికీ కూడా అది మారలేదు, అది సవరించబడని వాస్తవం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, సప్త ఋషులు, మునీశ్వరులు, జగద్గురువులు, తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. అలాంటి ఉన్నత స్థానం తల్లిదండ్రులకు ఇచ్చినవి మన సనాతన హైందవ ధర్మం అది మరియు భారతీయ సమాజం. అలాంటి సనాతన హైందవ ధర్మంలో ఈ చరాచర జగత్తు ఆదర్శ పురుషునిగా ఆరాధించే ఈ శ్రీరామచంద్రమూర్తి ఈ చరాచర జగత్తు అనగా ఈ యొక్క జగత్తు అంతా, ఈ సృష్టి అంతా మనం ఆరాధించే శ్రీరామచంద్రమూర్తి పినతల్లి మాటను శిరసా వహించి, పినతల్లి చెప్పినటువంటి మాటను వహించి, తండ్రి నిజంగా చెప్పారా లేదా అనే ఆలోచన కూడా చెయ్యక, తండ్రి తను మాట చెప్పాడా లేదా అనే ఆలోచన కూడా చెయ్యలేదు. తన పినతల్లి చెప్పిన మాటను వహించాడు శ్రీరామచంద్రమూర్తి. పితృవాక్య పరిపాలన కొరకు ఈ సువిశాల భారతావనిని పరిపాలన చెయ్యడానికి చక్రవర్తిగా తెల్లవారితే పట్టాభిషేకం జరగబోతుందనగా అర్ధరాత్రి చిరునవ్వుతో అరణ్యవాసం చెయ్యడానికి బయలుదేరారు. తన తండ్రి చెప్పినటువంటి మాటను అనుసరిస్తూ రేపు ఉదయం చక్రవర్తిగా ఈ సువిశాల భారతావనిని, ఈ అఖండ భారతానికి చక్రవర్తిగా కాబోతున్నాడు శ్రీరామచంద్రమూర్తి. కానీ తన తండ్రి చెప్పినటువంటి ఒక్క మాటను, మన ధర్మాన్ని అనుసరించాలనే ఉద్దేశంతో అర్ధరాత్రి వేళన రాజ్యాన్ని వదిలేసి అరణ్యానికి వెళ్ళాడు శ్రీరామచంద్రమూర్తి. పితృవాక్య పరిపాలన అంతటి మహోన్నతమైన విలువ ఉన్న భారతీయ సనాతన హైందవ ధర్మంలో జగద్గురు స్థానంలో ఉన్న శ్రీ శ్రీ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు భూత భవిష్యత్ వర్తమాన కాలంలో ప్రపంచ స్థితిగతులు ఎలా ఉన్నాయో, ఈ యొక్క ప్రపంచంలో జరిగే విషయాలు ఎలా ఉన్నాయో కాలజ్ఞాన రూపంలో ప్రపంచానికి చాటి చెప్పిన వారు జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. స్వామివారు తన కాలజ్ఞానంలో భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో జరిగేటువంటి విషయాలు 400 సంవత్సరాల క్రితమే స్వామివారు రచించడం జరిగింది. 12-13 సంవత్సరాల వయసులో గోపాలకునిగా ఉంటూ రవ్వలకొండ గృహల్లో కాలజ్ఞాన రచన బోధన చేసి తదుపరి చిన్న వయసులో బనగానపల్లెలో మఠం స్థాపన చేశారు. 12-13 సంవత్సరాల వయసులోనే వారు గోపాలకునిగా ఉంటూ రవ్వలకొండ గుహల్లో కాలజ్ఞానాన్ని రచించారు. అంతేకాకుండా వారు 12-13 సంవత్సరాల వయసులోనే బనగానపల్లెలో మఠాన్ని స్థాపించారు. తిరుమలకు వెళ్ళే దారులన్నీ మూసుకపోతాయని స్వర్గీయ పూజ్య ఎన్టీ రామారావు గారు చిత్రీకరణ చేసిన చిత్రంలో చూడవచ్చు. తిరుమాడు వీధుల్లో క్రూర మృగాలు సంచరిస్తాయని అని చెప్పారు. తిరుమలకు వెళ్ళే దారులు మూసుకపోతాయని ఆలోచన అందరికి వచ్చి ఉంటుంది. ఎందుకు మూసుకపోతాయి? స్వామివారు దీనిని 400 సంవత్సరాల క్రితమే రచించారు. తిరుమలకు అనేక మంది భక్తులు, కోట్లాది భక్తులు, లక్షలాది భక్తులు రోజు వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. అలాంటి తిరుమలలో దారులు ఎలా మూసుకపోతాయి అనే ఆలోచన అందరికీ కలిగి ఉంటుంది. మనం ఈ మధ్యనే వచ్చిన కరోనా ద్వారా చూడవచ్చు, తిరుమలకు వెళ్ళే దారులన్నీ ఆపేసి చెక్ పోస్టులు పెట్టడం జరిగింది. అంతేకాకుండా తిరుమాడు వీధుల్లో క్రూర మృగాలు సంచరిస్తాయని, అంతమంది భక్తులు వెళ్తున్న తిరుమాడు వీధుల్లో ఎలా క్రూర మృగాలు సంచరిస్తాయి అంటే ఈ మధ్య జరిగిన న్యూస్ ఛానల్స్లో మనం చూడవచ్చు, చిరుతలు ఆ వీధుల్లో తిరుగుతూ ఉన్నాయి. అందుకే స్వామివారు ఇవన్నీ 400 సంవత్సరాల క్రితమే రచించడం జరిగింది. తిరుమలలో మ్లేచ్చులు అనగా అన్య మతస్థులు స్వేచ్ఛగా సంచరిస్తారని చెప్పిన దార్శనికులు స్వామివారు. ఇవి ప్రపంచంలో ఎవరి ఊహ కూడా అందని విషయాలు. ప్రపంచంలో ఏ తత్వవేత్త దృష్టి పదానికి గోచరించని అంశాలు. ఎందరో తత్వవేత్తలు ఉన్నారు. ఆల్బర్ట్ ఐన్స్టీన్, అరిస్టాటిల్, వీరందరి విషయానికి కూడా ఇటువంటి అంశాలు గోచరించవు. అంతటి తేజోమూర్తి జగద్గురు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. హిందూ మత ఆచారాలు, విలువలు, సంప్రదాయాలలో పరిజ్ఞానం కలిగి వేదాంత శాస్త్రంలోనూ వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు అనుసరించి బోధించిన అష్టాంగ యోగంలో పరిజ్ఞానం కలిగి స్వామివారు ప్రాథమిక బోధనలైన నీ పుట్టుక నీకు అర్హత కాదు, సాధనతో మాత్రమే నువ్వు బ్రహ్మజ్ఞానాన్ని పొందవచ్చు అని చెప్పారు. కుల మతాలకు అతీతంగా విశ్వమానవ సౌభ్రాతృత్వాన్ని జీవన విధానంగా, జీవన వేదముగా మనసా వాచ కర్మణ అనుసరిస్తూ జగద్గురువు శ్రీ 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 మద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మునిమనవడిగా 50 సంవత్సరాలు పైగా మఠాధిపతులుగా బాధ్యతలు నిర్వహించిన శ్రీ వీరభోగ వసంత వెంకటేశ్వర స్వాముల వారి కుమారుడనై గురుస్థానంలో ఉన్న పూర్వ మఠాధిపతులు తండ్రి వద్ద మఠం యొక్క సంప్రదాయ ఆచార వ్యవహారాలలో శిక్షణ పొంది రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో వేదాంత విద్యను అభ్యసిస్తున్నాను. స్వస్తి.